బాధ్యత మాదని వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా చట్టసభల్లో 33% రిజర్వేషన్లు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూశారు, శబరి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక రాజకీయ కుటుంబం, బైరెడ్డి బిడ్డ, నంద్యాల బిడ్డ, ఒక డాక్టర్ చేసింది. మళ్ళా మీ మీద మమకారంతో ఎంపీగా పుట్టి తండ్రి వారసత్వాన్ని మీ రుణం తీర్చుకోవడానికి వచ్చిన బిడ్డ శబరి. ఆశీర్వదిస్తారా లేదా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. రెండోది చరితమ్మ ఇక్కడే ఉంటుంది. కష్టం వస్తే పలుకుతుంది, ఇబ్బంది వస్తే ఊకొడుతుంది, అడ్డం వస్తే ఎదురు తిరుగుతుంది. మనిషి మెత్తగా ఉంటుంది కానీ పనుల్లో మాత్రం చాలా దిట్ట. ఈ ఇద్దరు కూడా మహిళలే. చెప్తున్నా, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు కబ్జాలో. కబ్జా కోరు జాగ్రత్త. మా శబరి చరితమ్మ దుర్గా దేవుల మారిగా పోరాడతారు, భూబకాసురుల్ని తుదముట్టిస్తారు. చెయ్యాలనా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మన దాంట్లో మీరు చూస్తే రెండోది యువత, పిల్లలు ఉద్యోగాలు కావాలనా? జాబు రావాలంటే, జాబు రావాలంటే అందుకే నేను ఒకటే చెప్తున్నా మీకు, మెగా డిఎస్సి పెడతా.